నన్ను విడనాడకురా కృష్ణయ్య, నాడకురా కృష్ణయ్య, మనసులో మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసులో మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసులో మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ. హలో హలో
చిచ్చి ముండా కొడక, పళ్ళు రాలు కొడతా ఇటు చేసిన ముండా కొడక, దగులు బాజి ముండా కొడక, తప్పుడు ముండా కొడక. చిచ్చి చిచ్చి చిచ్చి, వీడెవడా నన్ను చూచి కన్ను కొడుతున్నాడు?
అమ్మా, ఎవరితోనే వచ్చి రాగానే గొడవ పెట్టుకున్న పొన్నపాడులోనా?
ఏమోనమ్మా, నేను ఇలా వస్తూ ఉంటే మీ అమ్మాయి చిరు కొడుతున్నాడే ముండా కొడుకు, కాళ్ళు కొడతా ముండా కొడక.
అసలే వాళ్ళు రౌడీలే అమ్మా, వాళ్ళ జోలికి నువ్వెందుకు వెళ్ళావు?
వాడి వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నన్ను చూసి కన్ను కొడతాడేమిటే ముండా కొడుకు?
రౌడీలమ్మా వాళ్ళు.
రౌడీలా?
ఆ
ఎంతకంటే పెద్ద పెద్ద రౌడీలు ఎంతమందినో కూడా నా మంచం కోళ్ళ కట్ట పారేశాను. తెలిసిందా నా సంగతి?
ఆ
ఉండబడేస్తే ఉండమని చోటుండ్రే ముండా కొడుకులు.
ఉండని నరేస్తే
వండ నరగనక వేసామంటే మనం చెప్పిన చోట టక్కుని పీసుపడి ఉంటారు. అమ్మా, అది సరేగా, ఇక్కడ నీవేం చేస్తున్నావే?
అమ్మా శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నానమ్మా.
నా తల్లే నా తల్లే శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానం చేసుకుంటున్నావా?
అవునమ్మా.
చక్కగా ఆటలు ఆడుతున్నావా?
ఆ పాడుతున్నానమ్మా.
పాటలు పాడుకుంటున్నావా? అస్తమానం కృష్ణారామ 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 అని కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి పెడతాడమ్మా మనకు
ఏంటమ్మా కృష్ణుడు వచ్చి మనకు పెట్టేది?
కడుపులోకి ఎంత ముద్ద.
ఎవరికైనా ఆయనే పెట్టాలి.
ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఎత్తి నాటుకున్నదేమ్మా.
ఏం మాటే?
ఆ పుచ్చు పురుగు ముండా కొడుకుని, ఆ అక్కుపక్షిగాన్ని, దగులుబాజు ముండా కొడుకుని
ఎవరమ్మా? ఎవరు? అబ్బా ఎవరే అమ్మా అని తిట్లు తిడుతున్నావు?
ఇంకెవరే ఆ భవానీ శంకరంగాన్ని ఎంతటితో ఈడ్చి పారమని నీకు ఎన్నిసార్లు చెప్పానే.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు మెట్టలేక చూస్తున్నానే.
ఎంత పెట్టాడమ్మా?
మర్చిపోయావే నా బొమ్మ. అయినా మర్చిపోయి ఉంటావులే అమ్మా, పెద్దతనం వచ్చింది కదా. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా. వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
మామూలు పిచ్చా మద పిచ్చా అమ్మా ఎక్కించింది.
రెండు కలిపెక్కించా మన ఇంట్లోనే పడి ఉంటాడని. వచ్చిన నెలలోనే మచ్చిక మీర నాయచి మాన్యములమ్మించినాను. ఆ ఆ ఆ
నా తల్లి నా తల్లి.
బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను. అమ్మా దినవెచ్చములకని తినుబండములకని పెళ్ళాపు నగలు మార్చించినాను. ఆ ఆ ఆ ఆ అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులెంతలోనే ఏగునందు. అతడు సురన్న, అమ్మా అతడు సురన్న అతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ.
పెట్టాడు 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 అంటావు. ఏమిటే వాడు పెండాకూడు మనకు పెట్టింది?
డబ్బులు.
కొంపలు అమ్మినప్పుడు కొంత పెట్టాడు, భూములు అమ్మినప్పుడు పూర్తిగా పెట్టాడు అని ఎంత పెట్టాడు అంత పెట్టాడు అని ఎంతసేపు వాడు పెట్టిందే చెబుతావు. కానీ ఒక ముండా కొడుకి ఒక ముండా కొడుకి ఎంత మందు పెట్టావని నాకు ఎన్నడైనా చెప్పావమ్మా అసలు?
అయ్యో మందులు మాకులు పెట్టకూడదే అమ్మ, తప్పు.
తప్ప పిచ్చి పిల్ల, తప్పు గిప్పంటే చెప్పు చేతికి వస్తుంది, తప్పేమిటే తప్పు? సానితనం అంటే అలా చేస్తారా అమ్మా?
మరి ఎలా చేస్తారమ్మా?
నేను చెప్తాను విని నేర్చుకో అమ్మా. విత్తమున్నంత వరకు అమ్మా, విత్తమున్నంత వరకు వీటిని మనము పోరినెత్తిపై ఎక్కించుకొనగా వలయు. విత్తముడిగిన తోడనే పిడికముడిగి కుక్కనంపోలే బయటకు నెట్ట వలయు. సానితనం అంటే ఎలా చేస్తారు గాని ఇదేమిటమ్మా నా చట్టుబండలతనము?
అమ్మా నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసావేమిటే?
అయ్యో అయ్యో ఎందుకు లేవి ఇప్పుడు అవన్నీ?
మరి నువ్వు చెప్పకపోతే నాకెవరు చెప్తారు ఈ పొన్నపల్లిలోనా?
అయ్యయ్యో అయ్యో ఎందుకులే అమ్మా నాకు.
ఆ పర్వాలేదు చెప్పమ్మా, సిగ్గు తర్వాత పడుతులే చెప్పు.
అమ్మా నేను సానితనము చేస్తున్న రోజుల్లో ఈ పొన్నపల్లి అగ్రహారంలో ఒక్క మగాడైనా పెళ్ళంతో కాపురం చేసేవాడు అమ్మా అసలు.
మరి ఏం చేశారమ్మా?
ఒకరనక ఒకరు ఒకరనక ఒకరు ఒకరనక ఒకరు ఒకరనక ఒకరు ఈ ఊరి పెద్దలంతా ఎప్పుడు మన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారే.
ఎవరెవరు వచ్చేవారు చెప్పు.
ఎవరెవరేమిటమ్మా? మహానుభావుడు మీ నాన్నగారు ఆ సిహెచ్ శ్రీధర శర్మ గారు అయితే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండేవారు.
శర్మ గారు మన ఇంటికి వచ్చేవారమ్మా.
శ్రీ శ్రీధర్ గారి నాన్న మీ నాన్నగారు శ్రీధర్ గారేనే ఆయన.
మా నాన్నగారు? నాన్నగారు ఎక్కడున్నారండి?
మహానుభావుడు శ్రీధర్ గారి పోలికే నీకు వచ్చింది
అవునమ్మా, అందుకే నా గురించి గొప్పగా చెప్పారమ్మా మా నాన్నగారు.
అమ్మా. ఆ ఏ సత్యనారాయణ గారు అయితే మన ఇంటికి ఎప్పుడు వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేవారు.
ఈయనెవరే?
సత్యనారాయణ గారికి నేనంటే ఎంత ప్రేమే, ఒక్కరోజైనా నన్ను చూడకుండా ఉండేవాడు ఆ మహానుభావుడు.
ఎంత ప్రేమ!
అమ్మా అది ఈయన కాక కడులోపి అయినను కరగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినాను.
ఏమవడం ఏమిటి, ఉన్నట్టుండి పులంటే భయపడి చేస్తాను.
అయ్యో అయ్యో పులంటే అడవుల్లో తిరిగే పులి అనుకున్నావా?
ఆ ఏమోనమ్మా,
ఎట్లా బ్రతుకుతావే? చుట్టూ మన చుట్టూ శత్రువులు ఉన్నారమ్మా, జాగ్రత్తగా మెలగాలి మనం.
బాగా ఉన్నారే శత్రువులు బాబాయ్, అనుకూల శత్రువులు చాలా మంది ఉన్నారే అమ్మ.
పులంటే అడవుల్లో తిరిగే పులి కాదే, ఒకప్పుడు మన ఇంటికి వచ్చేవారు పులిలాగా ఉండేవాడు మహానుభావుడు.
మరి ఎవరమ్మా?
ఇంకెవరే మహానుభావులు?
ఎవరు?
ఆర్వీఎస్ ఆంజనేయ శర్మ గారే. అంతెత్తు మనిషి, ఇంత పెద్ద ఛాతి, బుర్రమీసాలు, కిర్రు చెప్పులు వేసుకొని మన వీధిన కర్రు కిర్రు కర్రు
ఆ ఆహా,
అని నడిచి వస్తుంటే పెద్ద పులి వచ్చినట్టుండేది. అంతేకాకుండా ఆయనకి ఇంకో ప్రత్యేకత కూడా ఉండేదిలే అమ్మా.
ఏమిటబ్బా అంత ప్రత్యేకత?
అమ్మో, అది మాత్రం నన్ను అడగబాకవే.
అమ్మో, నువ్వు అడగద్దంటే నేను ఊరుకుంటానా? నేను అదే అడుగుతా.
తల్లి బిడ్డలు చెప్పుకునే విషయాలు కాదమ్మా ఇవి.
మరి నిన్ను అడగకపోతే ఇంకెవరిని అడగనే మన ఇంట్లో?
ఏమీ లేదమ్మా, సందకాడ వాటేసుకుంటే తెల్లవార్లు విడిచిపెట్టేవారు కాదు ఆంజనేయ శర్మ గారు మహానుభావులు.
ఆ ఆహా,
అందుకే ఆయన్ని పులితో పోల్చా. పులి కాదమ్మా, సింహంతో పోల్చా.
నీ విగ్రహం అటువంటిదే, ఎవరైనా అగ్రహారంలో నిగ్రహం కోల్పోవాల్సిందే.
పులంటే భయపడ్డావా? పులి వంటి వాడైనా పూటలో గావించి వాకట కట్టినాను, పరమనైష్టికుడైన పడదీసి నోటను ఎంగిలి పెట్టి తినిపించినాను.
చిచ్చి, ఎంగిల్ తినిపించడం ఏమిటే పాపమే.
పాపమా పిచ్చి పిల్ల, పాపం గిప్పంటే మన దీపం చక్కపోతుంది. పాపమేమిటే పాపము? అమ్మా, మనం కాశీ వెళ్ళి తీర్థం పట్టుకొచ్చి పోసినా వాళ్ళకు రుచించదే. మనం ఇంత బందరు మిఠాయిలు కొరికి వాడి నోటు కందిస్తే ఒక్క ఒక్క అని తినేడు ముండా కొడుకు. అటువంటి వారికి అలా చేస్తే పాపమేమీ లేదమ్మా.
అమ్మా, మరి ఇంత బాగా సంపాదించావు కదమ్మా, నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదే. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే నా గుడివాడ బొమ్మ?
అది కూడా అడిగేసావా అమ్మా? అదొక్కటేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటది?
ఒకప్పుడు మన ఇంటికి ఒక పిసిరిగొట్ట ముండా కొడుకు వచ్చేవాడే,
ఇంతమంది మధ్యలో ఈయనెవరే?
వంకాయల వెంకట్రామయ్య గారని.
ఆ
తెల్లవార్లు గుసగుస
ఓసి నీ గుసగుస సల్లంగా ఉండ, ఎంతసేపు గుసగుసలాడతావే?
గుసగుస గుసగుసలాడుతూ ఉండేవాడు. కానీ ఒక పావల తీ చేతిలో పెట్టేవాడు కాదమ్మా. అమ్మా, అందుకని ఆయన దగ్గర నుంచి డబ్బులు లాక్కున్నట్టుకి కాస్త త్రాగుడు నేర్పాల్సి వచ్చినది. త్రాగుడు అమ్మా, ఆయనకి తాగించడం కోసం నేను కూడా కాస్త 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 తాగేదాన్ని.
మరి ఆయన తాగాడా అమ్మా? కాస్త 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 నీకు అలవాట్లేదు కదే.
మరి నేనేం చేయనే, నేను త్రాగకపోతే ఆయన త్రాగేవాడు కాదు, నాకు ఎక్కకపోతే ఆయనకి ఎక్కేది కూడా కాదు.
ఏమిటది?
కైఫు.
కిక్కు.
అందుకని మేమిద్దరం ఇంతంత సారాయి పుట్లు ఎదురెదురు పెట్టుకొని అమ్మా అంటూ వేసుకునేవాళ్ళం, తెల్లవార్లు వేసుకునేవాళ్ళం.
ఏమిటే వేసుకునేది?
అదేనే సారాయి బుడ్లు ఖాళీ అయిపోయే వరకు వేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఓహో,
అందుకని సంపాదించిందంతా సారాయి కొట్లోనే కట్టేశా.
కడతావే అమ్మా, ఎంత అందంగా చెప్తావే ఆ విషయాలన్నీ. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన జాతికి కూడుగుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరే అందామా? పుష్ప, మల్లిక, మందార, మకరంద కళ్ళల్లో నుప్పులు పోసుకుంటున్నారే మాయిదారి మొండలు.
ఎందుకని?
అమ్మా, అవి మనమంటే గిట్టని వారు చెప్పే మాటలే. పూర్వపు విటులైతే వయసు మండిన వారకాంతలను వాడిన పొలవలే మూచూచుడు వారు కాదమ్మా.
మరి ఇప్పటి వారు?
అయ్యో, ఇప్పటి వారా అమ్మా, వీళ్ళకి వారకాంతే కానక్కర్లా, వృద్ధకాంత కనపడినా ఎగాదిగా చూడటం, బట్టలు చించుకోవటం.
అమ్మా, అదేను కాకి ఈ మధ్య ఒక క్రొత్త రకం బృందం వచ్చింది.
ఏమిటమ్మా హరికథ బృందం?
అదేనమ్మా, కాలేజీలో చదువుకున్న వాళ్ళని మీరేదో అంటారు,
స్టూడెంట్ కుర్రోళ్ళు, కాలేజీ స్టూడెంట్స్.
College students. ఆ మొండా కొడుకులు చక్కగా సంతకాన్ని నవ్వుకుంటూ వస్తారు. తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఆ దొడ్లో పెట్టిన సబ్బు ముక్కలు చెంబులు కూడా ఎత్తుకుపోతున్నారే.
చిచ్చి.
ఈ రోజుల్లో శాపాలు పాపాలు ఏమిటి అమ్మా?
అమ్మా
అది సరిగా నీ ముండా కొడుకు ఎడి పుట్ట కనిపించలేదు.
ఎవరమ్మా?
ఆ ఇడిచేసిన ముండా కొడుకే, ఆ తప్పుడు ముండా కొడుకు.
ఎవరే? అబ్బా ఎవరమ్మా ఊరికి తిడతావు?
ఎవరు ఎవరు ఎవరంటావేమిటి ఎరగనట్టు నీ భవానీ శంకరం గాడు. సిగ్గే, ఆడి పేరు చెప్పేసరికి ఏం సిగ్గుపడిపోతున్నావు?
సిగ్గేనమ్మా. ఏమోనమ్మా, ఆయన పేరు వింటేనే ఒళ్ళంతా జివ్వుమంటుంది పాడు. జివ్వుమని కొండగాలి తినాగుతుంటే వేడుక మొదలైంది. జివ్వుమని కొండగాలి తినాగుతుంటే వేడుక మొదలైంది.
అబ్బా, ఆడి పేరు చెప్పేసరికి ఏం ఊపావే
ఊపుతా అమ్మా.
అమ్మా.
ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారటమ్మా, వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారట. అందరికీ వెళ్ళి ఉన్నాడమ్మా.
అలా చెప్పెళ్ళాడు అబ్బాయి. మరి నాకు ఇంకా చెప్పలేదే అమ్మా. వారెవరినో పైకి మా పడుగుతాకి వెళ్ళారట. వారు మూట మూట తీసుకొచ్చి వీరి చేతిలో పెడతారు. ఎంత మూట, డబ్బులు మూటే.
ఏం మూటే నాకే ఇస్తాడమ్మా.
అది తీసుకొచ్చి నువ్వు నాకిస్తావు, నేను తీసుకెళ్ళి నా పోషణలో పెట్టి తాళం పెడతా. అలా చేద్దాం, అలాగే చేద్దాం, అలాగే. ఒక దెబ్బ కొడితే చెంపనున్న పళ్ళన్నీ రాలిపోతాయి. వాడి మాయ మాటలు నమ్మపోకువే నమ్మపోకువే అంటే నా మాట వినవే అమ్మా అసలు. అయినా ఈ మధ్య ఏం జరిగిందో తెలుసా? భవానీ శంకరం పని అయిపోయిందని తెలుసుకొని మహానుభావుడు ఈ ఊళ్ళో ఇంకొక నాన్నగారు ఉన్నారు నీకు.
ఎవరా ఆయన?
ఎవరా? మల్లెల కృష్ణ గారని, ఆయన నీకు నాన్నగారే.
యబ్బా, ఏమే ఆయన పేరు చెప్పంగానే అలా అరిచారు జనాలు.
ఏం చేశారో తెలుసా? మల్లెల కృష్ణ గారు ఏం చేశారో తెలుసా?
ఏం చేశాడమ్మా?
భవానీ శంకరాన్ని వెంట పెట్టుకొని సొసైటీ బ్యాంకుకి తీసుకువెళ్ళి మంచి లోన్ ఇప్పించారే.
తీసుకెళ్ళి ఏమి లోను?
లోను సైకిళ్ల లోన్ ఇప్పించారమ్మా, సైకిళ్ల లోన్ ఇప్పించారు, బ్రతుకుతాడు కదా అని.
పోనీలేవే, ఏదో రకంగా బ్రతికిని మనకు నాలుగు డబ్బులు ఇస్తాడు,
నేను అలాగే అనుకున్నానే. ఆ సైకిల్ని తీసుకెళ్ళి ఆ సెంటర్లో ఓపెనింగ్ చేశాడు. ఆ చెరుకుపల్లి సెంటర్లో ఓపెనింగ్ చేసిన గంటకు అప్పులోళ్ళు వచ్చి తలా ఒక్క సైకిల్ ఎత్తుకుపోయారు.
బాగా జరుగుద్ది బిజినెస్. మరి శంకరం గారికి ఏమిటే మిగిలింది?
భవానీ శంకరం గారికి ఏం మిగిలిందా? నీకు నాకు పనికొచ్చేది ఇంత బారు వస్తువు ఒకటి మిగిలింది ఆయనకి.
సైకిల్ షాప్ లో బారు వస్తువు ఏమిటి ఉంటుంది?
గాలి కొడతారు చూడు పంపు.
పంపుతో మనకి ఏం పనమ్మా?
పిచ్చి పిల్ల, అసలు పనంతా పంపుతోనే కదే.
ఏం పని?
పంపు ఏం చేసుకోవటం ఏమిటి?
ఏం చేసుకోవాలి
డబ్బులు అడిగినప్పుడల్లా కాసేపు గాలి కొడతాడు భవానీ శంకరం గారు. ఏమండి భవానీ శంకరం గారు, భవానీ శంకరం గారు డబ్బులుంటే రండి, మా ఇంటికి లేకపోతే రావద్దు, మా అమ్మ ఊరుకోదని చెప్తావా?
గారు రండి, వద్దు, ఖచ్చితంగా చెప్తానమ్మా.
అమ్మా లోపల నాకు పనుంది, వెళ్ళి నేను చూసుకుంటాను.
ఆ మా నాన్నగారు శర్మ గారు వచ్చి వెయిటింగ్ చేస్తున్నారు, పో ఒకసారి మాట్లాడుకోవచ్చు. వసంతగాలి వలపుల పల్లవిగా వచ్చినది వసంతగాలి వలపుల పల్లవిగా మనసి మందారమై వెరసి మకరందమై అదేదో మాయ చేసినది. వచ్చినది వసంతగాలి వలపుల పల్లవిగా ఝుమ్మంది నాదం ప్రతి వేదం మరుమూరే భ్రమరనాదం రమ్మంది మోహం ఒక దాహం జతగోరే భ్రమరమై పరువాల మోహిని ప్రవహించి బడి పులకించిన బడి ప్రభవించి బడి మారి కుమారి జత మాయగా వచ్చినది వసంతగాలి వలపుల పల్లవిగా వచ్చినది వసంతగాలి వలపుల పల్లవిగా.
అమ్మా అసలు చెప్పవలసిన విషయం చెప్పకుండానే వెళ్ళిపోతున్నానే.
అమ్మా ఏమిటమ్మా?
ఏమీ లేదమ్మా, ఈరోజు మన ఇంటికి అపర కోటీశ్వరుడు, చేతుకు ఎముక లేని మనిషి పూల రంగడు గారు ఆయన వచ్చారే మన ఇంటికి ఈ రోజున.
ఏం మాయదారో మన మీదకి వచ్చాడే అమ్మ, పూలు అమ్ముకోకుండాను.
అయ్యో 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 అయ్యో, ఎందుకు వస్తారమ్మా మన ఇంటికి? ఆ కళ్ళజోళ్ళ వాళ్ళు, ఆ బిళ్ళకోశల వాళ్ళు, ఆ తలమెరిసిన వాళ్ళు. అమ్మా యాభై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళంతా ఎందుకు వస్తారంటే, పూర్వం వయసులో ఉన్నప్పుడు వచ్చిపోయిన అలవాటు చొప్పున వృద్ధులైపోయినా కూడా మన గుమ్మం దగ్గర నిలబడి మనకు ఒక నమస్కారం చేసి వెళ్ళకపోతే వాళ్ళకి అన్నం అరగదటే పాపం.
ఆహా, అమ్మా, మొన్న మనం పెళ్లి మేజవారి కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు అంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే.
నా తల్లి నా తల్లి,
అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే.
అరగంటలో ఆరు కాసులు అర్పించాడా?
ఆరు కాసులు.
ఇంకా కాసేపు అతను పడితే ఏమిచ్చేవాడో కదే. నీ చేయి తగిలిందనమాట.
ఆ
నీ చేయి తగిలితే ఎరగనోడు ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్లే కదమ్మా.
చాలే ఊరుకో అమ్మా, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
అమ్మా వాడి సారి అలా వచ్చినప్పుడు నీకు తెలియచేస్తా గాని కళాభిమానులు, కళాపోషకులు, పెద్దలు, గౌరవనీయులు కళాభిమానంతో నన్ను అభినందించి ఒక ఐదు వందల రూపాయలు చదివించారు.
అమ్మా
వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరుడు శ్రీరామచంద్రమూర్తి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
అరగంటలో ఆరు కాసులు అర్పించినాడమ్మా.
అరగంటలో ఆరు కాసులు అర్పించారే, ఇంకా కాసేపు యాతన పడితే ఏమిచ్చేవాడో కదే.
ఆ చాలే ఊరుకోవే.
నీ చేయి తగిలిందనమాటే. నీ చేయి తగిలితే ఎరగనోడు ఎలక్ట్రిక్ స్తంభం ఎక్కినట్లే కదమ్మా. వాడి సారి అలా వచ్చినప్పుడు నీకు తెలియచేస్తా గాని మన డాబా మీద నుంచి చమక్కన కనిపించవే.
అమ్మా, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నువ్వు నుంచో ఈ పొన్నపల్లిలో ఏ మూల నుంచున్నా తళుక్కు తళుక్కు తళుక్కుని బాగా కనబడతావు నువ్వే.
నేనా? ఓ ఎప్పో నేను కనిపించి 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 ఇప్పటికి ఇలా తయారయ్యా. ఇంకా నేను కనిపిస్తే వాడేం చేసుకుంటాడు?
ఆ అదే నిజమేలేవే, ఇక్కడ టవర్ అయితే ఉంది కానీ ఆ టవర్కి సిగ్నల్ లేదుగా. నేను ఎలా కనిపించనమ్మా?
ఇదేమిటి ఈ చీర కట్టుకున్నావు?
ఇంట్లోనే ఉన్నాను కదా అని.
అయ్యో, విటుల దగ్గరికి పోయేటప్పుడు ఇటువంటి చీరలు కట్టుకోకూడదే.
మరి ఎలాంటివి కట్టుకోవాలి?
నా పోషారంలో లేదు ఎర్రచీర.
నాకు ఎప్పుడు చూపించావమ్మా?
ఎర్రచీర చూడలేదా?
చూడలేదు.
అయ్యో మహానుభావుడు మీ నాన్నగారు సిహెచ్ శ్రీధర శర్మ గారు కొనిపెట్టారే. ఆయనకి ఎర్రచీర అంటే ఎంత ప్రాణమో తెలుసా?
ఎంత ప్రాణం ఏంటి?
ఆయన రేపల్లి తీసుకెళ్లి రేపల్లి నుంచి పొన్నపల్లి వరకు ఆ
ఆ పొన్నపల్లి వరకు పాట పాడుకుంటా తెచ్చారులేవే నీకు. ఎర్ర చీరేమో ఆ రోజే కొన్నాడు, నల్ల జాకెట్టు నిన్న చుట్టాడు, జల్లోన మందారం చుట్టాడు, బంగారం చుట్టాడు. అమ్మడు తమ్ముడు ఏమో ఆ రోజే కొన్నాడు, నల్ల జాకెట్టు నిన్న చుట్టాడు, లాలు జల్లోన మందారం చుట్టాడు, బంగారం చుట్టాడు. అమ్మడు పాడుకుంటా తెచ్చాడే నీకు శ్రీధర్ శర్మ గారు చీర.
చక్కగా కట్టుకో అమ్మా, ఎర్రచీర కట్టుకో అమ్మా.
కట్టేస్తా కట్టేస్తానమ్మా.
ఎరుపు చూడగాని ఎటువంటి వారైనా ఇట్టే ఇరుక్కుపోతారే.
కొంచెం అటు పెట్టండి.
ఎరుపులో అంత మహత్యం ఉందమ్మా.
అవునా, కట్టుకుంటానమ్మా.
నా ఎర్రచీర కట్టుకో తల్లి. వేళ్ళాడి జడేసుకున్నావా అమ్మా? నా తల్లి నా తల్లి జడగంటులు కూడా వేసుకున్నావా? ఎంత చక్కగా అలంకారం చేసుకుంటావమ్మా నా తల్లి, ఎంత చక్కగా. అమ్మా అదేమిటి చిన్న పిల్ల పెట్టుకున్నావు?
ఇదేనా బెంగళూరులో కొన్నానమ్మా దీన్ని.
ఆ
ఇదేమిటో అంతా బాగానే ఇచ్చాడు కానీ ఈ పెళ్ళ ఇంత చిన్నది ఇచ్చాడు ఏమిటో.
చాలే ఊరుకో. నీ బిళ్ళ చిన్నదైతేనేమి, నాది లేదు ఎంత బిళ్ళ.
అమ్మా నీ పిల్ల బయటికి దిగే అమ్మ, పొన్నపల్లి అగ్రహారం మొత్తం గోవిందా గోవిందా.
చుట్టూ తెల్లరాళ్ళు, మధ్య మధ్యలో తెర్రాయి కూడా వేసి చేపించాడు మహానుభావుడు మీ నాన్నగారు కేఎస్ఆర్ శర్మ గారే, పోస్ట్ మాస్టర్ గారు.
ఈయనెవరు?
రాము గారికి ఆ బెళ్ళంటే ఎంత ప్రాణమే. ఒక్కరోజైనా ఆ బెళ్ళం చూడకుండా ఉండేవాడా రాము గారు?
ఉండరు ఉండరు.
బిళ్ళ కాస్త జడ మీద వేసుకొని వచ్చిన వాళ్ళ ముందు ఆ బిళ్ళ పడేస్తే వచ్చిన వాళ్ళ కళ్ళు ఆ బిళ్ళ మీద పడి ఉండవు.
పట్టుకుంటానులేమ్మా.
అమ్మాయి ఎలా కనిపించాలో నేను చెప్తాను, విని నేర్చుకో. తక్కుచు తళుక్కు మన చున్న తారవలయు నగుచు. అమ్మ ఒక్కసారి నవ్వవా?
అమ్మా కబాలీడా.
ఖచ్చితంగా సందేహం లేదు, నువ్వు ఆయన పి శివరామకృష్ణ గారికి పుట్టావు, అనుమానమే లేదు అందులో.
అదేమిటో ఇందాక శర్మ గారు మా నాన్నగారు అన్నా?
ఆయన నాన్నగారే, ఈయన నాన్నగారే.
ఆహా, ఎందుకని
ఆనందం వస్తే శివరామకృష్ణ గారు కూడా అచ్చం నీకులాగా అలాగే నవ్వుతారు. నవ్వటం అంటే అలా కాదే, అలా వెళ్ళిపోయాముండా కొడుకు తక్కు నాగి టిక్కు మన కాళ్ళ దగ్గర పడిపోయేటట్లు, కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా
మరెలా నవ్వను? ఇలా నవ్వితే ఆగిపోయే మనుషులు కదా, హైవే మీద లారీలు కూడా ఆగిపోతాయి మనమ్మా.
నవ్వి సకిలించి దగ్గుచు. అమ్మా అమ్మ ఒక్కసారి దగ్గవా? దగ్గ అమ్మా, అసలు ఈ దగ్గే మన వ్యాపారానికి పనికిరాదే. దగ్గటం అంటే అలా కాదమ్మా, చూసిన వాడు నాశనం అయిపోయేటట్టు కనిపించి కనిపించినట్లుగా, వినిపించి వినిపించినట్లుగా.
మరి అది
అంటే ఒరే వెధవా నిన్నేరా అని అర్థమైందా?
అంటే ఎంత మర్యాదమ్మా.
దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయు విటుల నాకర్షణము చేయుకుటు కొలివియే. తక్కు చేసి
ఏమిటి టక్కు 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 రెండు కళ్ళు అలా కొట్టుకుంటాం అలుపు సలుపు లేకుండా?
అయ్యో అయ్యో అయ్యో, నీకు ఇంకా కన్ను కొడతమే చేత రాకపోతే ఈ జనాన్ని ఎప్పుడు ఆర్పుతావే అసలు?
ఎందుకు ఆర్పాలి జనాన్ని? నా వల్ల కదమ్మా.
రెండు కళ్ళు కొట్టాలి.
ఎందుకు?
ఈ కన్ను కొడుతున్నప్పుడు ఇటువైపు వారందరూ మా కోసమే కొడుతుంటారు కొట్టారు. మరి ఈ కన్ను కొడుతున్నప్పుడు వీరంతా కూడా అలాగే అనుకుంటారే. ఇలా ఒకరు తెలియకుండా ఒకరు, ఒకరు తెలియకుండా ఒకరు మన దొడ్లో గొడ్ల సంతలాగా చేరతారమ్మా.
అమ్మో,
అమ్మా ఈ చిత్రమైంది, ఈ పొట్ట నాకు కనిపించలేదు.
చెరుకుపల్లి వెళతానందమ్మా, వెళ్ళిందేమో ఉండు చూసొస్తా.